దేవా, ఈ అసమయ నిర్వేదమేళ క్షత్రియ కుమారులకు నెత్తురు కూడుగాక జోలికూడి తినుట ధర్మమా? అయినను నీ అభిమతం పెట్టిదియో నిర్వర్తించుటే మాకు పరమధర్మము. కావున స్పష్టముగా తెలుపుము.
తెలుపవలసినదేమున్నది? మొన్న సంజయుడు చెప్పినాడు కదా, మీరు యుద్ధము చేసిన కాని వారు రాజ్యమీయరని. అట్లు యుద్ధము చేసి రాజ్యము కోరుట కన్నను ఏ అంధక రాజ్యమునందో వృష్ణి రాజ్యమునందో బిచ్చమెత్తుకునుట కొంత యుక్తమని అట్లు బిచ్చమెత్తుకొనుచు వెనుకుట వలె వనముల కరిగి మధ్య మధ్యలో కందమూలములు ఆరగించుచు ఋషులతో ధర్మశాస్త్రములు వల్లెవేయవలనని మీ బావగారి అభిప్రాయము.
అమ్మా ద్రుపదరాజపుత్రి, చెప్పవలసినదంతా చెప్పనిమ్ము. దేవా యుధిష్ఠిర మహారాజా, సంజయురాయబారమున దేవా సంజయురాయబారమున సారమెరింగితి ఆతడెందును మీకుంగలు శాంతి. వారలక కోపమే ఎప్పెడి మీకు బిచ్చపుంకల్జరు చల్చు వారలకు కమ్మని పాలు రుచించు మీకు నై వింధ్యము పుట్టే వారికై పృథ్వీ జలించనటంచు తెల్పెడి. ఆ ఆ ఆ ఆ ఆహా, ఏమి ఈ శుష్క ప్రియములను శూన్యహస్తములను? దేవా, ఈ సంధి సర్వ విధముల నీ కంటనే వేలిడిదను నా నోట నీవు వేలిడు అన్నట్లున్నది. అదెట్లున్నను నీ మనము యుద్ధమునకై వెనుదీయుచున్నది. కావున నీ నిశ్చయమెట్టిదో స్పష్టంగా తెలుపు.